మహిళా ఎంపీ, మొట్టమొదటి పిఠాపురం మహిళా ఎమ్మెల్యే.
విధంగా అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళం చూడండి. అప్పుడు జాతి గొడవ లేదు, కులం గొడవ లేదు, మతం గొడవ లేదు, అందరూ ఒక కుటుంబంలో ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితులు తిరిగి మనం తీసుకొచ్చే వరకు కూడా కృషి చేయాలి. మీరేమో మరి
ఆశయాలతోటి మీరు పవన్ కళ్యాణ్ గారిని సార్ని నెగ్గించారు. ఆ ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. ఇవాళ దేశ పటంలోనే పిఠాపురాన్ని చాలా సగర్వంగా నిలిపేందుకు కృషి చేస్తామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఐక్యత కొనసాగాలి, మీలో ఒకరొకరు సహకరించుకుంటూ ముందుకు సాగాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను చూస్తున్నది ఏంటంటే ఆయన ఆయనలో మంచి భావాలు ఉన్నాయి. అయితే ఆ భావాలని సమాజంలో మంచి మార్పు తీసుకురావడానికి మనం కృషి చేయాలి. దానికి ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి, అందరినీ ఒకలా చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్నుకోబడ్డ తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళే, ఈ పార్టీ వాళ్ళు కాదు, ఆ పార్టీ వాళ్ళు కాదు. అందువల్ల అటువంటి పరిస్థితులు తీసుకోవాలి. ముఖ్యంగా మన జిల్లాలో ఎప్పుడూ కూడా వీళ్ళు వాళ్ళు పార్టీ గొడవలు ఉండేవి కాదు. వనభోజనాలు వస్తే ఈ పార్టీ ఆ పార్టీ అని గొడవ ఉండేది కాదు. అలాంటివి లేకుండా వీళ్ళు వాళ్ళు అని లేకుండా అందరూ ఒకేలా చూసేలాగా మన పరిపాలన కూడా సాగాలని కోరుకుంటూ, అదే భావనతో కేంద్ర ప్రభుత్వం అన్నా రాష్ట్ర ప్రభుత్వం అన్నా కూడా పథకాలు సక్రమంగా లేని వాళ్ళకి అందేలాగా, తర్వాత బడులు బాగుండేలాగా, హాస్పిటల్స్ బాగుండేలాగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండేలాగా, రైతులు బాగుండేలాగా కూడా పరిపాలన అందాలని కోరుకుంటూ, ఇలాగ ఉత్సాహంగా మనం ప్రతి సంవత్సరం ఇలాంటి వేడుకలు చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి అనుబాబు గారిని ప్రశంసిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.